తెలంగాణకు సంబంధించి తెలంగాణకు సంబంధించి రైతులు ఏవైతే ఉన్నాయో రైతులకు సంబంధించి సో రైతులకు సంబంధించి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. తెలంగాణలో ధరణి పెండింగ్ ధరణి పెండింగ్ దరఖాస్తుల పరిష్కార ప్రక్రియకు సంబంధించి ప్రభుత్వం అయితే సులభతరం అయితే చేసిందనమాట. పెండింగ్ దరఖాస్తులకు సంబంధించి వెంటనే వెంటనే పరిష్కరించేందుకు మనం చూసుకున్నట్లయితే పరిష్కరించేందుకు చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి అధికారులను అయితే ప్రభుత్వం అయితే ఆదేశించిందనమాట. భూ సమస్యలు పరిష్కరించే అధికారాలను అదనపు కలెక్టర్ అదనపు కలెక్టర్కి సంబంధించి ఆర్డీఓలకు కూడా బదలాయించింది. పెండింగ్ దరఖాస్తులను తిరస్కరించాల్సి వస్తే అందుకు గల కారణాలను కూడా తెలపాలని చెప్పేసి రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి, భూ పరిపాలనా శాఖ ప్రధాన కమిషనర్ నవీన్ మిత్తల్ అయితే స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. అధికారులు చర్యలతో పెండింగ్లో ఉన్న లక్షలకు పైగా దరఖాస్తులకు మోక్షం అయితే కలుగుతుందని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేస్తుంది. సో ఈ విధంగా తెలంగాణలో ఏదైతే ధరణి సమస్యలకు సంబంధించి పెండింగ్ పరిష్కారాలకు సంబంధించి పెండింగ్ దరఖాస్తులకు సంబంధించి పరిష్కారం దొరకబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.